Jesse moral stories. Friends, కథలోనికి వెళ్దాం. ఒక ఊరిలో ఓ వ్యక్తి ఉండేవాడు. అతని పేరు అందరికి తెలియకపోయినా అతనిని చూచి ఎవ్వరూ దగ్గరికి రాలేరు. ఎందుకంటే అతను కేకలు వేస్తూ సమాధుల్లో తిరిగేవాడు, రాళ్లతో తనను తాను గాయపరచుకునేవాడు, పిచ్చివాడిలా ప్రవర్తించేవాడు. అతడు చెట్లు, సమాధుల మధ్య ఉండేవాడు. ఎవరు అతనిని పట్టుకుని గొలుసులు వేసినా అతడు ఆ గొలుసులను తెంపుకొని తిరిగి బయటకు వచ్చేవాడు. అతనిలో శక్తి అధికంగా ఉండేది, కాని అది దయ్యాల వల్ల వచ్చిన శక్తి. ఒకరోజు యేసయ్య ఆ ఊరి దగ్గరికి ఓ పడవలో వచ్చారు. ఆ దయ్యాల ప్రభావంలో ఉన్న మనిషి యేసును చూసిన వెంటనే పరుగెత్తికొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఆయన పాదాల వద్ద పడిపోయాడు. యేసయ్య అతనిని ప్రేమతో, అర్ధైనంతో చూశారు. యేసయ్య అడిగారు, నీ పేరు ఏమిటి? ఆ మనిషి మూలంగా మాట్లాడిన దయ్యం ఇలా చెప్పింది, నా పేరు సేన, ఎందుకంటే మేము చాలామందిమి. యేసయ్య ఆ దయ్యాల్ని ఆ మనిషి నుండి వెళ్ళిపోవమని ఆజ్ఞాపించారు. అవి సముద్రంలో ఉన్న పందుల గుంపులోకి వెళ్ళిపోయి, ఆ పందులు సముద్రంలోకి పరిగెత్తి మునిగిపోయాయి. ఆ మనిషి పూర్తిగా చక్కబడిపోయాడు. ఇప్పుడు అతను ప్రశాంతంగా కూర్చున్నాడు, బట్టలు ధరించాడు, బుద్ధిగా ఉన్నాడు. ఆ ఊరి వారు చూసి ఆశ్చర్యపోయారు. అతను యేసయ్యతో పాటు ప్రయాణం చేయాలని కోరాడు. కాని యేసు చెప్పారు, నీవు ఇంటికి వెళ్ళి నీ కుటుంబానికి దేవుడు నీకు చేసిన మార్పును చెప్పు. అతను వెళ్ళి దేవుడు తన జీవితంలో చేసిన మార్పును అందరికీ చెప్పాడు. ఈ కథ మనకు చెప్పే ముఖ్యమైన నీతి ఏమిటంటే, ఎవరు ఎంత చీకటిలో ఉన్నా దేవుని ప్రేమ మరియు క్షమాపణతో వెలుగులోకి రావచ్చు. మనిషిని మారుస్తూ విముక్తి కలిగించే శక్తి యేసుకే ఉన్నది. మానవ సంబంధాలను తిరిగి పొందటం, మార్పు సాధ్యమవటం నమ్మకం ద్వారా జరుగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.